యామిని కోపంగా రవితో ఇలా అంటూ ఉంటుంది, నీ ఫ్రెండు మన అతిథిని ఇంట్లో నుండి గెంటేశాడంట అనగానే రవి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇక ఇదంతా దీనివల్లే అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన శ్రావ్యపై మండిపడుతూ ఉంటుంది యామిని. ఇప్పుడు దీన్ని ఇంట్లో నుండి గెంటేయాలి, అప్పుడే కానీ వాళ్ళకి బుద్ధి రాదు అని అంటూ శ్రావ్యని మెడపట్టి బయటికి గెంటేయాలి అన్న యామిని మాటలకి తనేం చేసింది అని అంటూ ఉంటాడు రవి. ఇదంతా దీనివల్లే దీనివల్లే ఇదంతా జరిగింది, వాళ్ళు ఇచ్చిన మాటని తప్పారు, దీన్ని ఇంట్లో నుండి గెంటేయాలి అంటూ శ్రావ్య జుట్టు పట్టుకొని లాక్కెళ్తూ ఉంటుంది యామిని. అమ్మా అమ్మా అని నందు, యామిని అంటూ రవి వెంటే వెళ్తూ ఉన్నా కూడా యామిని వినకుండా శ్రావ్య జుట్టు పట్టుకొని బయటికి గెంటేస్తుంది. శ్రావ్య వెళ్ళి వాకిట్లో బొక్క బోర్లా పడిపోతుంది. మరోవైపు అహల్య టెన్షన్ పడుతూ రూమ్లోకి వచ్చిన గౌతమ్తో ఇలా అంటూ ఉంటుంది, అతిథి వెళ్ళి చాలాసేపు అవుతుందండి, అతిథి నుండి కానీ యామిని నుండి కానీ మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, అతిథి ఏమైనా చేసుకుందంటారా అని అంటూ ఉంటుంది అహల్య. వాళ్ళు రెస్పాన్స్ అవ్వకపోతే మనకేంటి అని గౌతమ్ అంటూ ఉండగా శ్రావ్యకి ఏదైనా హాని తలపెడుతుందేమో యామిని గారు అని టెన్షన్ పడుతూ ఉంటుంది అహల్య. అతిథి చెయ్యి కట్ చేసుకోబోయిందని తెలుసుకున్న యామిని కోపంగా శ్రావ్యపై మండిపడి ఇంటి నుండి గెంటేస్తుంది. అత్తయ్యగారు అత్తయ్యగారు అని శ్రావ్య పిలుస్తున్నా కూడా వినకుండా శ్రావ్య ముఖంపైనే తలుపు వేస్తుంది యామిని. తలుపు కొడుతూ గుమ్మం బయటే నిలబడిపోతుంది శ్రావ్య. ఇప్పుడు శ్రావ్య గతేంటి? అతిథి సేఫ్గా ఉందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.